నమస్కారం అండి. ఆ, ఇక్కడికి వచ్చినటువంటి print and electronic media, digital media అందరికీ పేరు పేరున thank you so much అన్న. ఆ, ఎప్పుడు గత పదిహేను ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తూ ఇక్కడ ఎదిగిన వాడిని నేను, మీతో పాటు ఎదిగిన వాడిని నేను. Thank you so much. ఆదివారం సెలవు పూట కూడా మీరు మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు పేరు పేరున thank you so much. And ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా thank you, thank you so much. ముందుగా మా తేజ సజ్జ గారికి thanks చెప్పాలి. పిలిచిన వెంటనే కాదనకుండా ఇక్కడికి వచ్చి ఈవెంట్ గ్రేస్ చేసినందుకు thank you so much sir. ఆయన గురించి ఒక మాట చెప్పి నేను తర్వాత మ్యాటర్లోకి వెళ్తాను. యా యా బేసికల్గా నేను ఆయన్ని ఇన్వైట్ చేయడానికి రీజన్ ఏంటంటే, చారి గారు అన్నట్టు ఫస్ట్ నుంచి డే వన్ నుంచి ఆయన మాతో ఉన్నారు. అండ్ అలాగే ఏ కెరియర్లోనైనా ఒక ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలి, నీట్గా వెళ్తూ ప్రయాణం సుఖవంతంగా ముందుకు వెళ్ళాలంటే ఆ ప్రయాణంలో తేజ సజ్జ గారు లాంటి ఫ్రెండ్ ఉంటే చాలా అదృష్టవంతులు. యా యా పర్లేదండి, నో ప్రాబ్లం. సో నాకు ఈయన రూపాయన దొరకడం చాలా చాలా హ్యాపీ. సో అడుగడుగున ఉన్నారు ఆయన నాకు. Thanks a lot Teja గారు, thank you so much. And అలాగే ఈ సినిమా ట్రైలర్ చూశారు, అండ్ సినిమాలో ఇంకొంచెం ఫుల్ లెంత్ మొత్తం చూడబోతున్నారు, ఫుల్ క్యారెక్టర్ చేశాను దీంట్లో నేను. అండ్ మా మా డైరెక్టర్ కృష్ణమాచారి గారి గురించి చెప్పాలి. సో తను రెండేళ్ళ నుంచి చాలా కష్టపడుతూ కర్త కర్మ క్రియ అయ్యి ఒకే ఒక్క సినిమాని నమ్ముకొని అలాగ జర్నీ చేశారు. Thank you so much. మీ శ్రమ ఎక్కడికి పోదు, మీ కష్టానికి తగ్గ ఫలితం డెఫినెట్ గా మే సెవెంటీన్త్ చూడబోతున్నారు సార్, ప్రామిస్. అంటే మేమందరం ఏవో సినిమాలు చేసుకుంటున్నాం, ఉదయ్ గారు, నేను, మిగతా అందరూ సినిమాలు చేస్తున్నాం, బట్ ఆయనకు raju yadav ఒక్కటే, దాంతోనే ప్రయాణించారు. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి మే సెవెంటీన్త్. అండ్ అలాగే మా ఉదయ్ భయ్య ఈ సినిమాని ఎలా చూపించాలో అలాంటి ఫ్రేమ్లే, అలాంటి షాట్లు పెట్టి ఎక్కడ ఒక ఆర్గానిక్ అది పోకుండా, రియలిస్టిక్ వ్యూ పోకుండా చాలా బాగా మాకు విజువల్ ఇచ్చారు. Thank you so much Uday Bhai, thanks a lot. And అలాగే నాగేశ్వర్ అన్న, thank you so much అన్న. ఎప్పుడు అడిగితే అప్పుడు చారి గారు ఎంత ఇబ్బంది పెట్టినా మీరు టైం ఇవ్వడం, మా కోసం ఎంత ఇది చేయడం చాలా thanks, thank you so much. And Ankita, తనకి పుట్టింది ముంబైలో అయినా నాలెడ్జ్ మొత్తం ఇక్కడ టాలీవుడ్ గురించి ఎక్కువ అండి ఆవిడకి. ఏ ఫైదా హువా ఏ ముంబై మే మగర్ మైదా ఇధర్ హై. సో అంత నాలెడ్జ్ టాలీవుడ్ మీద. సో తను కూడా raju yadav తర్వాత తెలుగులో బిజీ అవ్వాలి, మంచి మంచి ఆఫర్స్ అవ్వాలంటే మనస్ఫూర్తిగా మీకు చెప్తున్నాను. అండ్ అలాగే మా హర్షవర్ధన్ రామేశ్వర్ గారు యానిమల్కి ఒక బ్లాక్ బస్టర్ మ్యూజిక్ ఇచ్చి ఈ సినిమా కూడా నేను పెద్ద సినిమా చేశాను, చిన్న సినిమా ఏం చేస్తామని కాకుండా ఈ సినిమా కూడా అంతే బ్లాక్ బస్టర్ మ్యూజిక్ ఇచ్చారు. Thank you so much Harshavardhan Rameshwar గారు. అండ్ మా సురేష్ బొబ్బిలి గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్భుతంగా ఇచ్చారు, ప్రాణం పెట్టారు. Thank you so much. And అలాగే మా రామ్ మిరియాల గారు, రాహుల్ సిప్లిగంజ్, వీళ్ళందరూ చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు దీంట్లో. ముఖ్యంగా చంద్రబోస్ గారు ఒక పాట పాడి రాశారు ఆయన, ఆయన కూడా thank you so much sir, thanks a lot. And and అలాగే ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ ప్రశాంత్ రెడ్డి అన్న, thanks a lot అన్న. మీరు చారి గారు నమ్మి, చారి గారు చెప్పిన కథను నమ్మి మా అందరికీ ఒక లైఫ్ ఇచ్చినందుకు thank you so much. And Rajesh Kallepalli గారు thank you so much and thank you so much. ఆయన ఇక్కడ రాలేకపోయారు, సో వాళ్ళ ఫ్యామిలీని పంపించారు, thanks a lot. And ఇంకెవరున్నారు అన్న, ఫస్ట్ టైం అన్న ఏమనుకోద్దు కొంచెం. యా విప్లవ్ భాయ్, విప్లవ్ భాయ్ ఒకసారి స్టేజ్ మీద వస్తారు ప్లీజ్, స్టేజ్ మీద విప్లవ్ భాయ్. సో ఈ సినిమాకి ఏమేం కావాలో లొకేషన్ లో ఉండే ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నిటిని ఫాలో అప్ చేసి మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ విప్లవ్ భాయ్, thanks a lot, thank you so much అన్న, thank you so much Viplav Bhai, thanks thank. And ఈ సినిమాలో ఆ, చారీ గారితో పాటు జర్నీ చేసిన డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ పేరు పేరున thanks a lot. మా కో ఆర్టిస్టులు పవన్ రమేష్, ప్రశాంత్, వీళ్ళందరికీ చాలా thanks. మిర్చి హేమంతన్, వీళ్ళందరూ కూడా చాలా thanks. And అలాగే ఆనంద్ చక్రపాణి గారు దీంట్లో ప్రధాన పాత్ర మా ఫాదర్ పాత్ర చేశారు ఆయన. సో ఆ ఒక ఆర్టిస్ట్కి ఏంటంటే మేము మనం బాగా చేయాలంటే అవతల వాళ్ళు అంత బాగా మనకి రియాక్షన్ ఇస్తేనే మనలో అది వస్తుంది, లేకపోతే రాదు. సో ఆయన చెప్పినట్టు నన్ను గొప్ప నటుడు గొప్ప నటుడు అది కాదండి, ఆయన గొప్ప నటుడు, ఆయన అలా ఇవ్వడం వల్ల నేను అలా చేయగలిగాను. Thank you so much sir, thank you sir, thank you, thank you so much. ఎవరున్నారు అంతేనండి, ఇంకా చాలా మాట్లాడాలి, ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుకుందాం. అండ్ వన్స్ అగైన్ ఇక్కడికి వచ్చిన print and electronic media, digital media అందరికీ thank you so much, పేరు పేరున thanks a lot. ఏదో మర్చిపోయినాడు, ఏదో చెప్తాను అనుకోండి comedy. May May seventeenth May seventeenth Raju Yadav మన థియేటర్లో రాబోతుంది. ఆ రోజు వచ్చే సినిమాలు చూసి దాంతోపాటు మా సినిమా కూడా చూసి బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks a lot, thank you so much, నమస్తే అండి. యా అండ్ అలాగే తమ్ముడు నువ్వు thanks చెప్పుకో, ఇది మనదే, మన ఫ్యామిలీ మెంబర్స్, మనలో మన thanks వద్దు అని మన మమ్మల్ని ఎప్పుడు ఎంకరేజ్ చేసే వంశీ శేఖర్ అన్న మా పిఆర్ఓస్ అన్న, thank you so much అన్న, thanks a lot. And అలాగే యువి మీడియాకి, హ్యాష్ ట్యాగ్ మనోజ్ భాయ్కి thank you so much, thanks a lot.